కరీంనగర్-హసన్పర్తి కొత్త రైల్వే లేన్ ప్రాజెక్టు పూర్తి నివేదిక DPR సిద్ధమైనందున నిర్మాణాల పనులకి అనుమతి ఇవ్వాలని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కోరారు. ఢిల్లీలో అశ్విని వైష్ణవ్ను కలిసి బండి సంజయ్ లేఖలు అందించారు. కరీంనగర్ నుంచి హసన్పర్తి వరకు అరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేరకు నిర్మించే కొత్త రైల్వే లేన్కు పద్నాలుగు వందల పదిహేను కోట్లు ఖర్చవుతుందని, ఆ మేరకు DPR సిద్ధమైందని తెలిపారు. రైల్వే బోర్డులో ఆ అంశం పెండింగ్లో ఉందని తక్షణమే ఆమోదం తెలపాలని కోరారు. కొత్త రైల్వే లేన్ నిర్మాణం పూర్తయితే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకి ఎంతో మేలు కలుగుతుందని, కరీంనగర్ వరంగల్ మధ్య వాణిజ్య రాకపోకలు పెరిగి ఆర్థిక వృద్ధికి తోడ్పడుతుందన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఉప్పల్ రైల్వే స్టేషన్ని అప్గ్రేడ్ చేయడం సహా జమ్మికుంట స్టేషన్ వద్ద దక్షిణ ఎక్స్ప్రెస్ రైలు ఆగేలా అధికారులను ఆదేశించాలంటూ రైల్వే మంత్రికి బండి సంజయ్ లేఖ రాశారు. ఉప్పల్ స్టేషన్లో ప్లాట్ఫామ్, రైల్వే స్టేషన్ భవనాన్ని ఆధునీకరించాలని, కొత్త రైల్వే సేవలను ప్రవేశపెట్టాలని కోరారు. ప్రయాణికుల మరిన్ని సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఉప్పల్ రైల్వే స్టేషన్ ఆధునీకరణకు సంబంధించి నిధులను వెంటనే మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.